హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ ఈ వారము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతి బుధవారం సంత అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఈ సంతలో వచ్చేసి మనకు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వస్తాయన్నమాట. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చి ఆవులు కొనుగోలు అయితే చేస్తూ ఉంటారు, అలాగే అమ్ముతూ ఉంటారు. ఓకే, మరి ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి, పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత, ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి బా. సబ్స్క్రైబ్ చాలామంది చేసుకోవడం లేదు. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. అలాగే I button కూడా ప్రెస్ చేయండి. ఓకే, రేట్లు వివరాలు అయితే అడిగి మీకోసం అయితే చూద్దాం అన్నమాట. కంపల్సరీ లైక్ అయితే చేయాలండి. ఓకే, ప్రస్తుతం మనం రైతుల దగ్గర ఆవులను అయితే అడిగి చూద్దాము. ఇక్కడ జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. అన్న, ఏం చెప్పి రేటు? రేటు నలభై తొమ్మిదా? సూడా ఇప్పుడు? సూడి ఫస్ట్ అయితే అదే అనమాట. ఫార్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టివేషన్ ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. సర్లేనా, ఓకేలే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బా బాగానే ఉంది అనమాట. మరి రేటు పెద్దన్న ఏం చెప్తాడో అడిగి చూద్దాం. అన్న, ఏం చెప్పి రేటు? యాభైయా? పాలు ఆరారా? దూడ ఉందా? అదనమాట. యాభై వేలు అయితే చెప్తున్నాడు, ఫిఫ్టీ థౌజండ్. పూట మీద వచ్చేసి ఆరు లీటర్లు అయితే పాల కెపాసిటీ, సిక్స్ లీటర్స్ పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నప్పటికీ బాగుంది, దూడ కూడా ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకు వచ్చేటప్పటికి బ్రదర్ ఏం చెప్పారు రేటు? నలభై తొమ్మిదా? పాలు ఆరు ఏడు అదనమాట. Forty nine thousand. Milk వచ్చేటప్పటికి six litres, twelve litres per day వచ్చేటప్పటికి. దూడ పాయ దూడ, పాయ దూడ అది అనమాట. ఓకే, ఇది ఇది ఏం చెప్పారు? ఈ ఆవు నలభై ఆరు. ఇది పాల సూడా? సూడి. ఇది వచ్చేటప్పటికి నలభై ఆరు, ఫార్టీ సిక్స్ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నప్పటికీ కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయన్నమాట సంతలో వచ్చేటప్పటికి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. అలాగే జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. నమస్తే నువ్వు. మనకు చూసుకున్నప్పటికీ ఆవులు అయితే పొదుపుపరంగా కూడా బాగానే ఉంది. ఏం చెప్పారు నా రేటు అది? ఓకే, మనకు ఇవి కూడా బ్రదర్వే. చూసారు కదా, ఆవులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి ఇవిగా.
చూస్తారు కదా, మంచి క్వాలిటీ బ్రీడు ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే యాది ఇది తొమ్మిది తొమ్మిదే పద్దెనిమిది లీటర్లు, పద్దెనిమిది లీటర్లు అన్నమాట. మనకు ఆవులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి. పొదుపు రెండో ఈత సెకండ్ లాక్టేషన్ ఆవులు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది. ఏం చెప్పారు రేటు? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. తొమ్మిది లీటర్లు రోజు మీద పద్దెనిమిది లీటర్ల పాల కెపాసిటీ. ఇదేనా బోడావు సెకండ్ లాక్టేషన్. ఇది ఇది సెకండ్ లాక్టేషను. ఇది పూట మీద ఎనిమిది ఎనిమిది లీటర్లు అంటే రోజు మీద పదహారు లీటర్లు, సిక్స్టీన్ లీటర్స్. ఏం చెప్పారు రేటు? అరవై తొమ్మిది, సిక్స్టీ నైన్ థౌజండ్ అన్నమాట. ఈ రెండే నానా? సరే నంబర్ చెప్పనా? Nine seven zero three four eight nine four four three zero అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈనిందా? ఇది కూడా మనకు హోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడు. ఇదేం చెప్పారన్నా? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. బాగుండనా? Thank you. No sixty five thousand అనమాట. పాలు ఎంత ఉందన్నా? ఏడేడు లీటర్లు పూట మీద ఏడేడు లీటర్లు, సెవెన్ లీటర్స్ అయితే పాల కెపాసిటీ. ఓకే, అది ఆవులు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా ఆవు అయితే బాగానే ఉంది. సెవెన్ లీటర్స్ పాల కెపాసిటీ అయితే ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఏ ఊరు? కదిరా చెరువు, కదిరి దగ్గర, గుర్రంకొండ దగ్గర. అవునులే, కదిరా చెరువు. అది మన సబ్స్క్రైబర్లే అంట, మనకు చూస్తా అంటారా వీడియోలో? ఓకే, సరేనా, thank you. Okay, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పారు రేటు? రేటు ఏం చెప్పారు? అయిందా అదనమాట. ఓకే, రేట్ అయితే తెలియదని చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు వైట్ జెర్సీ బ్రీడ్ ఆవు ఆవు చూసుకున్నప్పటికీ. హలో నమస్తే నువ్వు, ఏం చెప్తావు రేటు? మూడు రోజులైంది. వైట్ జెర్సీ అనమాట. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది చూసుకున్నప్పటికీ. మూడు రోజులైందా ఈయనే? పాయదూడ కోడిదూడ? కోడిదూడ. ఎంత చెప్తావు రేటు? అరవై తొమ్మిది. పాలు ఎనిమిది ఎనిమిది లీటర్లు. ఇది వచ్చేటప్పటికి ఎనిమిది ఎనిమిది లీటర్లు పాల కెపాసిటీ. ఎన్నో ఈత? సెకండ్ లాక్టేషన్. ఇది సిక్స్టీ నైన్ థౌజండ్ అదనమాట. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ సంతలో ఈ విధంగా ఉన్నాయి వారం సంతలో. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు హెవీ క్వాలిటీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు చూసుకున్నప్పటికీ హెవీగా ఉంది. అన్నా ఏం చెప్పారు రేటు? రేట్ ఏం చెప్తాను అన్నా? ఏ ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఆవు వచ్చేటప్పటికి మనకు రేట్ అయితే ఒకటి లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్ అయితే ఉంటుంది అన్నమాట. ఓకే, పాలునా? పాలు
పాలు పన్నెండు లీటర్
పన్నెండు లీటర్ల పూటగా?
కోట.
ఆహా, పూట మీద వచ్చేటప్పటికి పన్నెండు లీటర్లు పాల కెపాసిటీ అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటే నంబర్ చెప్తావా? చెప్పు.
Eight three zero nine zero nine zero four one six
Eight three zero nine zero nine zero four one six. పుంగనూరేనా?
button
బట్టం దొడ్డి. అదే పుంగనూరు దగ్గర బట్టం దొడ్డి అంట ఉంటాయని చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు రెండు జెర్సీ బ్రీడ్లు ఆవులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో పెద్దనాన్న అడిగి చూద్దాము. పాడా సూడా? సూలేనా? ఏం చెప్పారునా? ఒకటి అరవై ఐదా? ఇది అర ఇది అరవై ఐదు, అది యాభై. పాలు ఎంత ఉన్నాయనా? ఏడేడు లీటర్లు. అదనమాట. పాలు వచ్చేటప్పటికి ఇది సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అది ఫిఫ్టీ థౌజండ్. పాలు వచ్చేటప్పటికి సెవెన్ లీటర్స్, ఏడేడు లీటర్లు అయితే పూట మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఏం చెప్పారు బ్రదర్ రేటు?
తొంభై ఆరు చెప్తాను.
తొంభై ఆరు. పాలు పది పది.
పది పదిన చూడన్నా.
ఇది నైంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేటప్పటికి పది పది లీటర్ల పాలు కెపాసిటీ. ఎన్నో లాక్టేషను?
సెకండ్ లాక్ వస్తుంది.
సెకండ్ లాక్టేషన్ అనమాట. నంబర్ చెప్తావా మీది?
ఈ బుర్ర చూడండి, ఈ బుర్ర అన్నిటికీ
అవు కదా, ఇది వెరైటీగా ఉంది. ఇది ఎన్ని బండ్ల మీద ఉంది?
వెరైటీ బుర్ర. నా నేగడ ఆరు బోళ్ళు
ఆరు బండ్ల మీద ఉంది. అదే అనమాట. ఉంటాయా మీ దగ్గర? నంబర్ చెప్పు.
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి.
నంబర్ చెప్పు.
Nine zero
Nine zero one four three one three double one seven అదనమాట.
three one three double one seven.
ఎవరైనా కావాలంటే చూడండి. మూడు వందల అరవై ఐదు రోజుల దగ్గర బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఏ ఊరు?
ఇక ఈ ఊరన్నా.
పుంగనూరేనా? ఆవు చూసుకున్నప్పటికీ బాగా పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సన్లు కూడా నాలుగు రూములే కదా.
నాలుగు రూమ్.
సరే సర్లే బ్రదర్, ఓకేలే. ఓకే, ఇప్పుడు కూడా మనకు జెర్సీ బ్రీడ్ కుర్స రకం అయితే ఉంది ఆవు దూడ. అన్నా ఏం చెప్పారన్నా? యాభై ఐదు. ఏనా మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది. అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందన్నా? ఆరు ఆరు లీటర్లు. పూట మీద వచ్చి ఆరు ఆరు లీటర్లు, రోజు మీద పన్నెండు లీటర్లు పాల capacity. Sixty five thousand twelve litres పాల కెపాసిటీ. ఓకే సర్లేనా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చిన కాటి రేట్ల వివరాలు అయితే మీకు రైతుల దగ్గరవే అడిగి చెప్పాను. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తా. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. ఓకే మరి బాయ్.